హలో నమస్తే అండి, welcome to my channel Kalyan Property Hyderabad. జై గురుదత్త, జై జై గురుదత్త. ఇవాళ మీకు ఒక పద్దెనిమిది వందల యాభై S F T per floor one flat ఉన్నటువంటి ఒక ఫ్లాట్ని హరిపూర్ కాలనీలో తీసుకొస్తున్నానండి. కొత్తపేట హరిపూర్ కాలనీలో ఇప్పుడు కనిపిస్తున్నది ఈ ఫ్లాట్ అండి. టోటల్గా మూడు వందల గజాల్లో కట్టినటువంటి ఫ్లాటు మీకు వన్ టూ త్రీ ఫోర్లో సౌత్ ఫేసింగ్ మెయిన్ రోడ్డు, లోపల north facing north east entrance main అండి. దీంట్లో వన్ టూ త్రీ అయిపోయినాయి, ఫోర్త్ ఫ్లోర్ ఒక్కటి మాత్రమే ఇప్పుడు అవైలబిలిటీ ఉంది. ఈచ్ ఫ్లోర్ మీకు కార్ పార్కింగ్స్ రెండు వస్తాయండి ఒక్కొక్క ఫ్లాట్కి. పిల్లర్ టు పిల్లర్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. టూ కార్ పార్కింగ్స్ చాలా క్వైట్ రీజనబుల్ రేట్లో ఉన్నాయి. మీకు ఫిఫ్త్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్లో ఇప్పుడు మీకు అది చూపిస్తాను. టాప్ ఫ్లోర్ అండి, ఫోర్ flats ఉన్నాయి, దాంట్లో వన్ ఫ్లాట్ మాత్రమే అవైలబిలిటీ ఉంది. ఎవరికైనా కావాలంటే ఇమీడియట్గా కండక్ట్ చేయండి. దీని డీటెయిల్స్ అన్నింటినీ మీకు మీకు చూపిస్తాం జరుగుతుంది. ఇటు పక్కకి మీరు వచ్చినట్టు పార్కింగ్ ఏరియా మీకు చూపించాను నేను. అలాగే ఇటు పక్కన మీకు చూసినట్టయితే మీకు లిఫ్ట్ అని వస్తుంది. లిఫ్ట్ మెట్లు అనేవి పక్కన నుంచి వస్తాయండి. ఇలా చూసుకోవచ్చు, ఇది లిఫ్ట్ మెట్లు అండి. ఇటు పక్క నుంచి మీకు లిఫ్ట్ అనేది ఫోర్ మెంబర్స్ పట్టే లిఫ్ట్ ఉన్నది. మీరు నాతో కంటిన్యూ కండి వీడియోలో, నేను పైన మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము ఫోర్త్ ఫ్లోర్కి వచ్చామండి. ఇది లిఫ్ట్ అటు పక్క నుంచి ఉంటుంది. లిఫ్ట్ లిఫ్ట్కి ఆనుకొని ఇవతల నుంచి మనము గ్రిల్ పెట్టేసుకోవచ్చు అండి. ఇక్కడ నుంచి ఇట్లా గ్రిల్ పెట్టేసుకోవచ్చు. ఈ గ్రిల్ పెట్టుకుంటే ఈ భాగం అంతా మనకే ఉంటుంది. ఇది కూడా మనకే వచ్చేటువంటి ఉంటుంది. ఫోర్త్ ఫ్లోర్లో అడ్వాంటేజ్ ఏంటంటే మీకోసం వచ్చే వాళ్ళు మాత్రమే మీకు రావడానికి వీలుగా ఉంటుందండి. మీకు డిస్టర్బెన్స్ అనేది ఉండదండి. రెండోది, ఇటు పక్కన మీకు పంపు ఒకటి పెట్టడం జరిగిందండి. దీనివల్ల ఏంటి అంటే ప్రతి ఒక్క ఫ్లోర్ వాళ్ళు ఇక్కడి నుంచి పంపు నుంచి మనం క్లీన్ చేసుకోవాలన్నా చేసుకున్నా, లోపలికి రావాలన్నా చేసుకుని రావడానికి వీలుగా ఉండే విధంగా ఇవ్వడం జరిగింది. ఇది ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు మనం నార్త్ ఈస్ట్ సెంటర్కి లోపలికి వచ్చామండి. చూడొచ్చు, ఇది ఇక్కడ సిట్అవుట్ అనేది ఇటు పక్కన నుంచి ఇచ్చారు. మీకు స్పేషియస్గా ఉంటుంది సిట్అవుట్ అనేది. మీరు ఇటు పక్కకి మనం టీవీకి సంబంధించిన ఐటమ్స్ కానీ అన్ని పెట్టుకోవచ్చు. ఇదంతా సిట్అవుట్ కింద మీరు ఇచ్చుకోవచ్చు అండి. ఈ భాగం అనేది మీకు వెరీ స్పేషియస్గా ఉంటుందండి. మీకు వీడియోలో చూపించే దానికంటే కూడా పర్సనల్గా మీరు వచ్చి చూసినట్టయితే మీకు దాని యొక్క క్లారిటీ అనేది మీకు ఎక్కువ ఉంటుందని నా అభిప్రాయం. ఇది వచ్చేసి మీకు ఒక కోటి ఇరవై ఐదు లక్షలు చెప్పడం జరుగుతుందండి, including all amenities with two car parkings, no G S T అండి. ఇక్కడ నుంచి మీకు ఈ భాగం నుంచి ఇదంతా మీకు హాల్ ఇవ్వడం జరిగిందండి. మొత్తం ఇది పెద్ద హాల్ వచ్చింది. ఈ హాల్లో మీకు డైనింగ్ అనేది అటు పక్కకి డైనింగ్ వస్తుంది, ఇటు పక్కన పూజ రూమ్ వచ్చిందండి. చూడొచ్చు క్లారిటీగా మీకు మీకు అవన్నీ చేయడం జరిగిందండి. ఇది పూజ రూమ్ వచ్చిందండి. ఈ మధ్య భాగంలో మీకు ఇటు పక్క కూడా మీకు ఏదైతే ఉందో ఈ భాగాన్ని కూడా మీరు హోమ్ థియేటర్ కానీ ఏమైనా చేసి హోమ్ థియేటర్ అనేది రావడం జరుగుతుందండి. మీకు అది మీ అభిప్రాయాన్ని బట్టి చేసుకోవచ్చు. బిల్డర్ కూడా మొత్తం పైన వైపు ఫాల్ సీలింగ్ అంతా చేస్తున్నాడు. కంప్లీట్ గా చేసి మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఇటు పక్కన మీకు వచ్చినట్టయితే ఈ భాగంలో వాష్ ఏరియా కానీ లేకపోతే ఒక చిన్నపాటి ఇవ్వడం జరిగింది, చూడొచ్చు మీరు.
సో మీరు అట్లా ఆ వాషింగ్ ఏరియా నుంచి బయటికి రాగానే ఇటు లెఫ్ట్ వైపు మీకు దేవుడి రూమ్ చూపించానండి. ఇదంతా మీకు కనిపిస్తుంది డైనింగ్ కమ్ ఓపెన్ కిచెన్ అండి. ఇది ఇది డైనింగ్ కమ్ ఓపెన్ కిచెన్ అనేది మీకు ఇక్కడ వస్తుంది. స్పేషియస్ గా వస్తుందండి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే విధంగా లేదండి. ఇటు పక్కన మీకు మెయిన్ రోడ్కి మీకు బాల్కనీ వచ్చింది. మీరు బాల్కనీ లాగా వాడుకోవచ్చు, వాష్ ఏరియా లాగా వాడుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. అటు నుంచి ఇట్లా బయటికి రాగానే మీకు ఇటు పక్క వైపు మీకు మాస్టర్ బెడ్రూమ్ రావడం జరిగింది. చూడొచ్చు, ఇటు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది స్పేషియస్ గా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి స్పేషియస్ గా ఉంటుందండి ప్రాపర్టీ. ఇది వచ్చేసి యూడిఎస్ వచ్చి డెబ్బై ఐదు గజాలు రావడం జరిగిందండి. ఒక కోటి ఇరవై ఆరు లక్షలుగా దీని ఇరవై ఐదు లక్షలుగా మీకు కోట్ చేస్తున్నారు. అకార్డింగ్ టు your payment మీకు తగ్గడం కూడా జరుగుతుందండి. అలానే మీకు ఇటు కామన్ టాయిలెట్ అనేది ఇటు పక్కకి ఇచ్చారండి. ఇది కామన్ టాయిలెట్. కామన్ టాయిలెట్ పక్కకే మీకు ఇంకొకటి బెడ్రూమ్ రావడం జరిగిందండి. ఇది ఇంకొక బెడ్రూమ్, రెండో బెడ్రూమ్ అండి. దీనికి కామన్ టాయిలెట్ యూస్ చేసుకోవాలండి, దీనికి అటాచ్డ్ కాదు ఇది. మీరు కూడా చూడవచ్చు, బెడ్రూమ్స్ పరంగా రూమ్స్ చాలా పెద్దగా స్పేషియస్గా రావడం జరిగింది. మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది. ఇటు మెయిన్ రోడ్ నక్షత్ర హాస్పిటల్ ఏదైతే ఉందో రింగ్ రోడ్కి, అది చాలా three to four hundred meters దూరంలోనే ఉండటం జరుగుతుందండి. ఇది అయిపోయిన తర్వాత మీకు ఇంకొక బెడ్రూమ్ ఉందండి. ఇది థర్డ్ బెడ్రూమ్ వచ్చేసి కొద్దిగా ముందుకు రాగానే ఇటు లెఫ్ట్ వైపు మీకు థర్డ్ బెడ్రూమ్ రావడం జరిగింది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్తో రావడం జరిగింది. మీకు ఫిట్టింగ్స్ పరంగా ప్లంబింగ్ ఫిట్టింగ్స్ కూడా అన్ని ఫస్ట్ క్లాస్ జాక్వార్ ఫిట్టింగ్స్ ఇవ్వడం జరుగుతుందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు దీని లుక్కే వేరేగా ఉంటుంది. సో దీని గురించి మొత్తం వివరంగా చెప్పానండి. మళ్ళీ ఒక్కసారి దీని గురించి మీకు వివరంగా చెప్పడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మీకు పద్దెనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ నార్త్ ఫేసింగ్ అండి. టోటల్ రోడ్డు ముందర వచ్చి సౌత్ ఫేసింగ్ అండి. ఇది హరిపూర్ కాలనీలో ఉంటుంది. యూడిఎస్ వచ్చి డెబ్బై ఐదు గజాలు. రేట్ వచ్చేసి ఒక కోటి ఇరవై ఐదు లక్షలు అండి, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్, జిఎస్టీ అన్నీ కలుపుకొని. ఓసీ కూడా ఆల్రెడీ వచ్చింది. సో టూ కార్ పార్కింగ్స్ ఇవ్వడం జరుగుతుందండి. మీకు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూడాలి అనుకున్నట్టయితే కింద నా నెంబర్కి సంప్రదించండి, మీకు చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి పైసలు తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మనకు వన్ పర్సెంట్ అనేది ఫైనల్ రేట్ మీద మాకు ఉండడం జరుగుతుంది. ఫస్ట్ టైం ఛానల్ చూస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you, thank you very much. This is Kalyan.